ఆ ఆ SriRamaNavami సిరులొలికించే కలిమి సుగుణాల పుడమి తన సిగలో పువ్వులు తురిమి. SriRamaNavami సిరులొలికించే కలిమి సుగుణాల పుడమి తన సిగలో పువ్వులు తురిమి. ధరణిసుత సీతమ్మతో రామయ్యకు చెలిమి మా రామయ్యకు చెలిమి. దీనుల దీపారాధనలే నిండుగా పూసే పున్నమి. SriRamaNavami సిరులొలికించే కలిమి సుగుణాల పుడమి తన సిగలో పువ్వులు తురిమి. నిత్యము నీ పాదాలను పూజిస్తున్నాము అనునిత్యము నీ నామస్మరణమును జపిస్తూ ఉన్నాము. నిత్యము నీ పాదాలను పూజిస్తున్నాము అనునిత్యము నీ నామస్మరణమును జపిస్తూ ఉన్నాము. పాపాలను తొలగించుము పుణ్యాలను కలిగించుము. పాపాలను తొలగించుము పుణ్యాలను కలిగించుము. నీలివర్ణమై ప్రకాశించే భద్రగిరీశుడా నీ భక్తులమై నిన్ను మ్రొక్కెదము అరణ్యవాసుడా. శ్రీ జానకి రామ శ్రీ దశరథ రాజకుమార శ్రీ జానకి రామ శ్రీ దశరథ రాజకుమార దక్షిణ భారత గంగా నదిపై పయనించావయ్యా. ఈ పంచవృక్షముల పర్ణశాలలో నివసించావయ్యా. భద్రాద్రి రామయ్య బహుదర్శన భాగ్యము నీదయా మమ్మేలగరావయ్యా మా పాలిట దైవం నీవయ్యా. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై అయోధ్య నిడిచాడు. తల్లి మాటను నిలుపుట కొరకై అడవికి వెళ్ళాడు. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై అయోధ్య నిడిచాడు. తల్లి మాటను నిలుపుట కొరకై అడవికి వెళ్ళాడు. అహ అందాల శ్రీరాముడు అందరికీ ఆరాధ్యుడు. అందాల శ్రీరాముడు అందరికీ ఆరాధ్యుడు. ధనధాన్యాలను ప్రసాదించే దివ్య స్వరూపుడా ధర్మం శాంతం సర్వం నీవే రఘుపతి రాముడా.
శ్రీరామచంద్రుడా శ్రీ కౌసల్యపుత్రుడా, శ్రీరామచంద్రుడా శ్రీ కౌసల్యాపుత్రుడా, పున్నమి వెన్నెల కిరణం నీవై వెలిగే చంద్రుడా, నీ కళ్యాణం కమనీయం కన్నుల పండుగ. శ్రీరామనవమి సిరులొలికించే కలిమి, సుగుణాల పుడమి తన సిగలో పువ్వులు తురిమి. శ్రీరామనవమి సిరులొలికించే కలిమి, సుగుణాల పుడమి తన సిగలో పువ్వులు తురిమి. ఆ ఆ ఆ ఆ.